Hey guys, welcome back to my channel. ఇక్కడ బర్రెలు ఉన్నాయి. వర్షం అయితే పడుతుంది. తల తడవకుండా ఉండడానికి మా అబ్బాయి ఈ కోలాటం చేస్తుంది. ఇది మా దగ్గర కోలాటం అంటారు, మీ దిక్కేమంటారు మాకు తెలియదు. ఇంకో ఇంకా తల పెట్టుకొని పోవాలి. ఈమె మా మా అమ్మమ్మ వాళ్ళ అవ్వ. పెట్టుకో, మంచిగా పెట్టుకో. ఇంకా అట్లా పెట్టుకుని పోవాలి వర్షం పడ్డప్పుడు. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి తయారు చేసింది. ఎప్పుడంటే అప్పుడు తయారు చేయచ్చు ఈజీగా. Bye. Please do subscribe, like, share.